మార్కండేయ మహామునిని, మహాత్మా, మేము ఉత్తమ బ్రాహ్మణుల ప్రభావాన్ని వినాలనుకుంటున్నాము, దయచేసి వివరించండి అని అడిగారు. మార్కండేయుడు చెప్పసాగాడు. హైహయ వంశ క్షత్రియులలో పరపురంజయుడు అనే పేరు గల ఒక రాజకుమారుడు ఉన్నాడు. చాలా అందగాడు. తన వంశగౌరవాన్ని ఇనుమడింపచేసేవాడు. ఒకనాడు అడవికి వేటకు వెళ్లాడు. తృణలతాదులతో నిండి ఉన్న ఆ అడవిలో తిరుగుతున్న అతడు కృష్ణమృగ చర్మాన్ని కప్పుకొని అనతి దూరంలో కూర్చుని ఉన్న ఒక మునిని చూశాడు. రాజకుమారుడు అతనిని కృష్ణమృగమనే భావించి బాణంతో కొట్టాడు. ముని మరణించాడు. ఇది గ్రహించిన రాజకుమారుడు పశ్చాత్తాపంతో దుఃఖంతో మూర్ఛితుడయ్యాడు. తరువాత అతడు హైహయ వంశ క్షత్రియుల వద్దకు వెళ్లి ఈ దుర్ఘటన గురించి చెప్పాడు. వారు కూడా చాలా దుఃఖించారు. వారు ఆ ముని ఎవరి కొడుకో ఆరా తీస్తూ కశ్యపనందనుడైన అరిష్టనేమి ఆశ్రమానికి వచ్చారు. వారు ఆ మునికి నమస్కరించి నిల్చున్నారు. ముని వారికి మధుపర్కాదులతో ఆతిథ్య సత్కారాలు చేశాడు. ఇది చూచి వారు, మునివరా, మేము చేసిన పాపకృత్యం కారణంగా మేము మీరు చేసిన సత్కారం గ్రహించడానికి యోగ్యులము కాము. మేము బ్రాహ్మణ హత్య చేశాము అన్నారు. బ్రహ్మర్షి అరిష్టనేమి, మీరు బ్రాహ్మణ హత్య ఎలా చేశారు? ఆ మరణించిన బ్రాహ్మణుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. అతడు అడిగిన మీదట వారు మునివధకు సంబంధించిన సమాచారమంతా ఉన్నది ఉన్నట్లుగా చెప్పారు. అతనిని వెంట పెట్టుకుని ముని హత్య జరిగిన చోటికి వచ్చారు. కానీ వారికి అక్కడ ముని శవం కనిపించలేదు. అప్పుడు అరిష్టనేమి మునీశ్వరుడు వారితో, పరపురంజయ, చూడు, ఈ బ్రాహ్మణునే కదా మీరు చంపినది. ఇతడు నా కొడుకే, తపోబల సంపన్నుడు అన్నాడు. ఆ మునికుమారుడు జీవించి ఉండడం చూసి వారు మిక్కిలి ఆశ్చర్యపడి, ఇది చాలా ఆశ్చర్యకరమైన సంగతి. ఈ చనిపోయిన ముని ఇక్కడికి ఎలా వచ్చాడు? ఇతడు ఎలా బ్రతికాడు? ఇతనిని తిరిగి బ్రతికించింది తపస్సు యొక్క బలమేనా? బ్రాహ్మణోత్తమ, మాకు ఈ రహస్యం తెలుసుకోవాలని ఉంది అని అడిగారు. బ్రహ్మర్షి, రాజులారా, మృత్యువు మా మీద తన ప్రభావం చూపజాలదు. దానికి కారణం కూడా మీకు చెబుతాను. మేము సర్వదా సత్యాన్నే పలుకుతాము, ధర్మాన్నే ఆచరిస్తాము. కాబట్టి మాకు మృత్యుభయం లేదు. మేము బ్రాహ్మణుల కుశలాన్ని, శుభకర్మలను గూర్చి మాత్రమే చర్చించుకుంటాము. వారి దోషాలను చెప్పుకోము. అతిథులకు అన్నపానీయాలతో తృప్తి కలిగిస్తాము. మేము పోషించవలసిన వారికి పూర్తిగా భోజనం పెడతాము. వారు తినగా మిగిలిన దానినే మేము తింటాము. మేము ఎల్లప్పుడూ శమదమాలు, క్షమ, తీర్థసేవనం, దానం ఈ విషయాలలో తత్పరులమై ఉంటాము. పవిత్ర దేశంలో నివసిస్తాము. ఈ అన్ని కారణాల వలన మాకు మృత్యుభయం లేదు. మీరు ఇవన్నీ క్లుప్తంగా చెప్పాను.